Gold and black mix. మీకు వీడియోలో ఇట్లా టూ టోన్ కనిపిస్తే అది వీడియోలో ఎట్లుందో ఇప్పుడు కూడా అట్లనే కనిపిస్తుంది, two tone colours.
చాలా యూనిక్ ఉంది. చాలా ఫాల్ తోటి ఒక unique colour combination అండి.
Unique meter
హెవీగా వచ్చింది. ఆల్ ఓవర్ జాల్ వర్క్ అండ్ పెద్ద border, Kanchi border and lace work వచ్చిందండి.
pure pure tissue జాల్ బార్డర్. మీరు బట్ట కూడా ముట్టి చూస్తే చాలా సాఫ్ట్. దీంట్లో కూడా మన దగ్గర ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇవి కూడా లెహంగాస్కి చాలా బ్యూటిఫుల్ ఉంటాయి మేడం, లాంగ్ ఫ్రాక్కి.
ఎంబ్రాయిడరీ వర్క్ అనేది నీట్గా వచ్చిందండి. థిక్గానే ఉంది, మనకు పల్చగా ఇచ్చేసేయలేదు. చాలా క్వాలిటీ ఉంది మెటీరియల్కి.
ఇంకా మొత్తం దీంట్లో లేస్ వర్క్ వచ్చింది మేడం.
కట్ వర్క్ ఇచ్చి.
త్రీ స్టైల్ ఫ్లవర్స్ వచ్చేటట్టు ఇట్లా డిజైన్ చేయించాం మేము. ఇది కూడా చాలా ట్రెండింగ్ ఐటమ్.
ఓకే అండి. ఇది చూడండి, వర్క్ కూడా బాగుంది నీట్గా.
ఎల్డర్స్ కూడా వేసుకోవచ్చు, కానీ ఎస్పెషల్లీ పిల్లల కోసం ఇట్లా టాయ్స్ కోసం ఇట్లా చేపించినాం madam.
ఇప్పుడైతే జంగిల్ థీమ్ చాలా ట్రెండింగ్ ఉందండి.
Jungle theme, yes correct madam.
బా భలే ఉంది ఇది.
ఇది ప్యూర్ టసర్ సిల్క్ పైన కృష్ణుని బొమ్మ. ఇది ఎక్కువ లే మన జెంట్స్ కుర్తాలకి బాగా ట్రెండింగ్ ఉంది.
ఇక్కడ మల్టీ కలర్ ప్రింట్, దాన్ని హైలైట్ చేసే జరీ వర్క్, ఆ సీక్వెన్స్ వర్క్ కొంచెం ఎక్కువగా ఉంది వర్క్ ఇందాక దాని మీద కూడా చాలా ఫాల్ ఉంది, కొంచెం thicker material. Hi all, నమస్తే, welcome back to Bsmart Everyday. ఈ రోజు వచ్చేసి హోల్సేల్ ప్రైస్కి దగ్గరగా ఉండే బ్యూటిఫుల్ ట్రెండీ ఫ్యాబ్రిక్ కలెక్షన్స్ని షేర్ చేస్తున్నాను. సికింద్రాబాద్లో one of the old shop అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అన్ని ట్రెండింగ్ టిష్యూస్ కానీ, ఆ టిష్యూస్లో మనకి షిమ్మర్ టిష్యూస్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి టస్సర్ సిల్క్లో విత్ వర్క్ వస్తున్నాయి. జెంట్స్కి షేర్వానీస్కి కానీ, మోడీ కోట్స్ కుట్టడానికి కానీ, లేడీస్కి లెహంగాస్గా చేసుకోవడానికి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. అవైతే చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అన్నీ షేర్ చేస్తున్నాను. Akara Fabrics అని tobacco bazaar, Secunderabad. మనకి కంచి సొసైటీ ఉంటుంది కదా, దానికి జస్ట్ డయాగ్నల్ ఆపోజిట్లోనే ఉంటుంది షాపు. అడ్రస్ అది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇక్కడ వీడియో కాల్ ఫెసిలిటీ, ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా పంపిస్తారు. మీకు లైక్ ఎలాంటి లెహంగాస్కి ఎలాంటి హాఫ్ సారీస్ని ఓనీని సెట్ చేస్తే బాగుంటుంది అనే ఆప్షన్ కూడా చూపిస్తారండి. ఒకసారి కుదిరితే విజిట్ చేయండి, రాలేకపోతే ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చు. షాప్లో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, చూద్దాం. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే అండి,
అకారా ఫ్యాబ్రిక్స్లో ఏమేమి ఉంటాయి, మన Location చెప్తారా?
అందరికీ నమస్తే అండి. ఇది Akara fabric store, Secunderabad, Mankali temple back side అండి. మాది ఎక్కువ wholesale and retail store madam.
Okay
మన దగ్గర ఏ టు జెడ్ ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయి. ప్లేన్ ఫ్యాబ్రిక్స్ నుంచి heavy fabrics, lehengas, dupattas, blouses, long frocks material అన్నీ దొరుకుతాయి.
ఓకే
మీకు కరెక్ట్ అడ్రస్ వచ్చేసి మీరు ఒకవేళ ఇది Ram Gopal Pet old police station opposite లేన్లోకి వస్తే జమియా మస్జిద్ ఉంటుంది. జమియా మస్జిద్ లోపల పక్క గల్లీ అండి. పక్క గల్లీ ఫిఫ్త్ షాప్ రైట్ సైడ్కి ఉంటుంది షాప్ మనది.
సార్ అంత చెప్పారు కానీ చాలా మెయిన్ రోడ్ మీదే ఉంటుందండి, డెఫినెట్గా విజిట్ చేయొచ్చు.
నంబర్ ఉంది మేడం, నంబర్లో కాల్ చేస్తే వీళ్ళు షేర్ the Location, లేకపోతే మెయిన్ రోడ్కి వచ్చినా కూడా మా పిల్లలు వచ్చి గైడ్ చేస్తారు మిమ్మల్ని.
ఓకే అండి. సార్ ఫస్ట్ చెప్పండి సార్ దీని గురించి.
యా, ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ ఐటమ్స్, ఇప్పుడు ఎట్లైనా పెళ్లి సీజన్ కాబట్టి ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ ఐటమ్స్ చూపెడతాము. ఇది ప్యూర్ టసర్ సిల్క్ పైన కృష్ణుని బొమ్మ. ఇది ఎక్కువ లే మన జెంట్స్ కుర్తాలకి బాగా ట్రెండింగ్ ఉంది. This is only two fifty meter, two fifty rupees meter only.
Two fifty rupees only. Oh super అండి.
దీంట్లో మన దగ్గర డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే
ఇది ఒకటి వచ్చేసేమో కౌ ప్రింట్. ఇది కౌ ప్రింట్, ఇది ఎక్కువ కుర్తాస్కి పోతుంది. ఇది ఏంటంటే ఈ కౌ ప్రింట్ ఎక్కువ లేడీస్ లెహంగాస్, లేడీస్ sarees కి కూడా తీసుకుంటారు.
ఓకే.
ఇది వచ్చేసి ఇది అంతారా ప్రింట్. ఇది మొత్తం blue colour, sky blue, especially for kids, even elderly, మన కొంచెం ఎల్డర్స్ కూడా వేసుకోవచ్చు, కానీ ఎస్పెషల్లీ పిల్లల కోసం ఇట్లా టాయ్స్ కోసం ఇట్లా చేపించినాం madam.
oh ఇప్పుడైతే జంగిల్ థీమ్ చాలా ట్రెండింగ్ ఉందండి.
Jungle theme, yes correct madam.
బా భలే ఉంది ఇది. ఎంత అండి metre?
Two fifty meter madam ఇది.
ఇప్పుడు ఏదైనా కూడా టూ ఫిఫ్టీనే.
ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ మీకు చూపెట్టేది మొత్తం టూ ఫిఫ్టీ మీటర్ ఇది. మీకు త్రీ మీటర్స్ కావాలంటే త్రీ మీటర్స్ ఇస్తాం, టూ అండ్ హాఫ్ మీటర్ అంటే టూ అండ్ హాఫ్ మీటర్.
కిడ్స్కి లెహెంగాస్ కానీ ఇంకేదైనా డిజైనింగ్ పర్పస్ బాగుంటుంది.
అంటే ఇవి ఎక్కువ శాతం ఈ ఎస్పెషల్లీ కిడ్స్ అయితే ఇవి లెహంగాస్కి పోతాయి గర్ల్స్కి, బాయ్స్కి ఏమో kurthis కి పోతాయి.
యా,
ఇప్పుడు మీకు టూ ఫిఫ్టీ మీటర్ చూపెట్టిన దాంట్లో ఇది కొంచెం కాస్ట్లీ, ఇది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మీటర్. దీంట్లో ఇది వర్క్, ఇది మొత్తం గణేష్ ప్రింట్ వస్తుంది.
విత్ వర్క్తో వస్తుంది.
గణేష్ బొమ్మ దగ్గర కూడా మొత్తం ఇట్లా మీరు ఇట్లా చూస్తే మొత్తం ఇట్లా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇక్కడ ఇక్కడ బొటీలు కూడా వస్తాయి.
కదనా వర్క్.
దీంట్లో ఇంకా ఇంకొన్ని డిజైన్స్ కూడా వస్తాయి మేడం.
ఓకే
ఇప్పుడు ఇవైతే లేటెస్ట్ ట్రెండింగ్. ఇప్పుడు దీంట్లోనే మనకి ఇంకా డిజైన్స్ వస్తే స్టాక్ కూడా అవైల అవైలబుల్ ఉంటుంది.
ఓకే ఓకే అండి.
ఇంకా మనం ఏంటంటే షిప్పింగ్ ఎక్కడైనా చేస్తాము, ఒక్క మీటర్ అయినా పంపిస్తాం.
ఒక మీటర్ కూడా పంపిస్తారా?
We are open for shipping, we are very flexible with that.
Okay okay. ఇది metre five hundred rupees, five fifty rupees.
ఇది five fifty madam metre.
ఇందులో ఎన్ని డిజైన్స్ దొరుకుతాయి సార్?
దీంట్లో ప్రస్తుతంకి అయితే ఇదొక డిజైన్ మేడం, ఇదొక డిజైన్,
ఓకే ఓకే. సో ఈ డిజైన్ కూడా విత్ వర్క్ ఉందా?
టూ టూ డిజైన్స్. ఇది వితౌట్ వర్క్ కాబట్టి two fifty madam, with work అంటే అది కూడా రేట్ పెరిగిపోతుంది.
Without work. ఓకే అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇప్పుడు ఇది ఇది వచ్చేసి ఇది కూడా గోల్డ్ క్రష్ పైన మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇది ఇది five fifty meter, five fifty rupees meter ఇది.
ఓకే okay. ఏమేమి చేపిస్తారు సార్ ఈ ఫ్యాబ్రిక్తో?
ఇది ఎక్కువ లెహంగాస్కి పోతుంది, kurthis కి పోతుంది, sarees కి పోతాయి.
ఓ
దీంట్లో దీంట్లో కూడా మనకి ఫుల్ కలర్ రేంజ్ ఉంటుంది.
ఎంతండి ఇది metre?
Five fifty rupees meter madam ఇది.
సో ఎంబ్రాయిడరీ వర్క్ అనేది నీట్గా వచ్చిందండి, థిక్గానే ఉంది, మనకు పల్చగా ఇచ్చేసేయలేదు, చాలా క్వాలిటీ ఉంది మెటీరియల్కి. ఎన్ని కలర్స్ వస్తాయి సార్?
ఇంకా మొత్తం దీంట్లో లేస్ వర్క్ వచ్చింది మేడం.
కట్ వర్క్ ఇచ్చి.
దీంట్లో దగ్గర దగ్గర ఒక ఎనిమిది కలర్లు ఉన్నాయి. మీ కలర్స్ కూడా చూపెడతాం మేము.
ఓ ఓకే అండి. సో ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్.
ఇవన్నీ కలర్స్.
మీటర్ ఎంత అన్నారండి?
ఐదు వందల యాభై రూపాయలు మీటర్ అండి.
Five fifty rupees only. Okay.
ఇంకా దీనికి చాలా ఫ్లెక్సిబుల్ ఉన్నాం మేడం. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు చాలామంది నిన్ననే ఒక కస్టమర్ తీసుకెళ్ళండి, ఒకటే ఫ్యామిలీలో పెళ్ళి కానీ అందరు ఫైవ్ సిస్టర్స్ ఉన్నారు. సో ఒక్కొక్క సిస్టర్కి ఒక్కొక్క కలర్ తీసుకున్నారు.
ఏం చేయించుకున్నారు వాళ్ళు?
వాళ్ళు మొత్తము జెంట్స్కి ఏమో కుర్తా కుట్టించుకున్నారు ఎల్లోలా, మళ్ళీ లేడీస్ ఏమో ఇట్లా లెహంగా కుట్టించుకున్నారు, పిల్లలకేమో లాంగ్ ఫ్రాక్.
ఓ ఓ
వాళ్ళు తీసుకున్న కలర్స్ ఎల్లో, పింక్. కొందరికి పేస్టల్ ఇష్టం, కొందరికి డార్క్ ఇష్టం కాబట్టి అట్లా ఫ్లెక్సిబుల్ ఉంటాయి మేడం.
అవును. సో టోటల్ ఎయిట్ ఉన్నాయి దీంట్లో.
టోటల్ ఎయిట్ కలర్స్ ఉంటాయి మేడం దీంట్లో.
ఈ ఫ్యాబ్రిక్లో ఇలాంటి డిజైన్స్ వేరే కూడా ఉంటాయా?
ఇప్పుడు ఈ ఈ ఫ్యాబ్రిక్లో ఒక డిజైన్ ఉంటుంది, మళ్ళీ మనకి టిష్యూలు ఉంటుంది, క్రేప్లు ఉంటుంది, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మేడం మనకి.
ఓకే ఓకే అండి.
ఇప్పుడు మీకు ఇంకోటి చూపేటైతే ఇది మొత్తం టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. ఇది tissue fabric with lace. Customer only కుట్టించుకొని వేసుకోవాలి, లేకపోతే యూజువల్లీ ఇప్పుడు లేస్ కూడా చాలా ట్రెండింగ్ అయిపోయింది.
ఓకే.
మీరు పాత దాంట్లో చూస్తే ఇప్పుడు గోల్డ్ రష్ గోల్డ్ క్రష్లో కూడా మీకు ఇట్లా లేస్ కనిపి లేస్ ఉంది. సో మేమేం చేస్తున్నాం, కస్టమర్స్కి ఈజీగా కావాలని చెప్పి లేస్ అటాచ్ చేసి ఇస్తున్నాం.
ఓ
ఎందుకంటే ఈ మధ్యలో లేస్ చాలా ట్రెండింగ్ అవుతుంది ఇది.
అవును. ఇట్లా మళ్ళీ మనం వేయించుకోవాలంటే కొంచెం ఎక్కువ కాస్ట్ పడిపోయిద్దండి.
ఎస్ మేడం,
ఇది మాత్రం లెహంగాకి అద్దరిపోయిద్దబ్బా. ఎంత అండి మీటర్ ఇది?
ఇది మనకి five ninety five meter madam. ఇది meter
Five ninety five rupees. But హెవీగా వచ్చింది, ఆల్ ఓవర్ జాల్ వర్క్ అండ్ పెద్ద border, Kanchi border and lace వర్క్తో వచ్చిందండి.
pure ప్యూర్ టిష్యూ జాల్ బార్డర్ విత్ కన్ కంచి లేస్.
ఎన్ని కలర్స్ వస్తాయి సార్?
దీంట్లో ప్రస్తుతంకి త్రీ కలర్స్ ఉన్నాయి మేడం. దీంట్లో ఆల్ పేస్టల్ కలర్స్.
మంచి ఇదైతే పింక్. యా, ఇది కూడా ఒక beautiful blue kind of colour అండి.
అండ్ ఇంకొకటి పీచ్ షేడ్, మనకు కొంచెం పేస్టల్ లుక్తో వచ్చింది.
పీచ్ షేడ్. పేస్టల్.
మూడు షేడ్స్ కూడా రియల్లీ చాలా బాగున్నాయి. కిడ్స్కి ఏదైనా లెహంగాస్, ఇది హాఫ్ sarees చేయించుకోవడానికి కూడా బాగుంటుంది.
ఇది మన మదర్ సారీ కుట్టించుకోవచ్చు, కిడ్స్కి ఏమో ఇట్లా లెహంగా కూడా తీసుకోవచ్చు మేడం.
సార్, మన దగ్గర దుపట్టాలు కూడా ఉంటాయా వీటికి?
ఇట్లా మల్టీపర్పస్ మ్యాచింగ్ దుపట్టాలు కూడా దొరికిపోతాయి మేడం, సెట్ చేసిస్తాం.
సెట్ చేసి ఇస్తారు.
ఇప్పుడు ఒక వీడియో కాల్ ఫెసిలిటీ ఒకవేళ నిజంగానే సీరియస్గా తీసుకుంటారంటే మేము వీడియో కాల్ చేస్తాం మేడం.
వీడియో కాల్ ఉంటుందా? ఓకే, ట్రూ.
ఎందుకంటే చాలామంది ఏంటంటే ఇప్పుడు అబద్ధం ఆడ ఒక ఒక వంద మంది ఫోన్ చేస్తే దాంట్లో తొంభై మంది తీసుకుంటారు, పది మంది తీసుకోకపోతే మాకు కూడా టైం వేస్ట్ కదా మేడం.
అవును, అసలు నార్మల్గా వచ్చినప్పుడు చూపించడం కంటే ఆన్లైన్ వీడియో కాల్ చాలా టఫ్.
మేము కూడా కష్టపడి చూపెడతాం, చాలా టఫ్.
ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి.
ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది వచ్చేసి టిష్యూ పైన సిల్వర్ బార్డర్ మేడం. మీరు ఇప్పటికి గోల్డ్ ఎక్కడైనా కామన్ కదా, ఈసారి ఇప్పుడు సిల్వర్ కూడా కొంచెం ట్రెండ్ అవుతుంది.
ఓకే, అవును.
సో ఇది మొత్తం సిల్వర్ బార్డర్.
ఓకే
ఇది కూడా ప్యూర్ టిష్యూ విత్ బూటీ, ఇది మొత్తం ఇది యానిమల్ ప్రింట్స్. ఇది మీకు peacock, tiger, jungle theme.
okay jungle theme. ఇప్పుడు జంగిల్ థీమ్ ట్రెండింగ్ అన్నిట్లలో, చీరలలో, ఫ్యాబ్రిక్స్లో.
ఇది కూడా జంగిల్ థీమ్ అంతే madam.
సో ఇది కూడా soft tissue material and tissues బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి.
Soft tissue madam.
హాఫ్ సారీకి బాగుంటుంది ఇంక ఇది.
హాఫ్ sarees కి చాలా బాగుంటాయి మేడం.
ఓకే, sarees అంటే ఒకవేళ కూతురికి ఏదైనా అట్లా లెహంగా చేయించి అలా తీసుకోవాలంటే బాగానే వస్తుందండి డిజైన్.
ఇప్పుడు చాలామంది ఇప్పుడు పెళ్ళిళ్ళకైనా దేనికైనా ఇప్పుడు ఎక్కువ శాతం ఇట్లా కస్టమైజ్ చేసేది ఫ్యాబ్రిక్స్ తోటే మేడం.
అవునండి.
మన దగ్గర ఇట్లా డయబుల్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంది, కావాలంటే మీకు హాఫ్ అండ్ హాఫ్ కూడా చేపించి.
ఇది మీటర్ ఎంత పడింది సార్?
ఇది మీకు ఫైవ్ నైంటీ ఫైవ్ మీటర్ పడుతుంది మేడం. ఇది
ఓకే, బట్ మెటీరియల్ చాలా బాగుంది and comparatively price is very reasonable అండి.
చాలా soft madam,
మీకు ఇది హోల్సేల్ కమ్ రీటైల్. ఇదైతే రీటైల్ ప్రైస్ చెప్పారు.
రీటైల్ ప్రైస్ మేడం.
ఎన్ని కలర్స్ వచ్చాయండి దీంట్లో?
దీంట్లో total five colours madam.
Okay,
ఒకటి మస్టర్డ్ ఎల్లో, లెమన్ మన టమాటో రెడ్, ఎల్లో ఎల్లో ఒకటి, లావెండర్ ఒకటి, పిస్తా గ్రీన్.
బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. సో మీకు ఏదైనా కలర్ కావాలి అనుకుంటే మీ మీకు మీరు ఏజ్ గ్రూప్ని బట్టి ఎన్ని మీటర్స్, త్రీ మీటర్సా, ఫోర్ మీటర్సా, ఫైవ్ మీటర్సా, దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా ఇదే తీసేసుకొని స్లీవ్స్కి ఇది పెట్టేసుకొని ఏదైనా దుపట్టాస్ వీళ్ళు చూపిస్తారు.
ఎస్,
ఎనీ టైప్స్ ఆఫ్ దుపట్టాస్ ఉంటాయండి మన దగ్గర?
మన దగ్గర ఒక ten fifteen varieties types of design dupattas ఉంటాయి, మీకు సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవి చూపిస్తారు, అది సెలెక్ట్ చేసేసుకోవచ్చు
అంటే మీరు లెహంగా సెలెక్ట్ చేసుకుంటే దుపట్టా ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు మేడం.
సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ట్రెండింగ్ అయితే ఇంకా టిష్యూస్ ఇందాక చూసిన కలెక్షన్స్ ఇవైతే బాగా టాప్ ట్రెండింగ్లో ఉండే డిజైన్స్ అండి.
కరెక్ట్.
ఇంకొక కలెక్షన్ కూడా చూద్దాము టిష్యూలో.
ఇప్పుడు ఇది టిష్యూ విత్ మొత్తం గోల్డ్ జరీ వర్క్. ఇది gold zari with lace.
Okay,
ఇప్పుడు మీరు చూపెట్టింది మొత్తం జాల్ వర్క్ అవన్నీ ప్రింట్ వచ్చింది కదా మేడం. ఇది tissue పైన మొత్తం ఇది ఎంబ్రాయిడరీ వర్క్.
yeah
ఇది ఇది zari embroidery,
yeah zari embroidery, scalloping కింద అండ్ ఫ్యాబ్రిక్ అంతా కూడా ఇలా బూటీస్ వచ్చాయి.
స్కాలపింగ్ లేస్ కూడా వస్తుంది దీంట్లో. ఎస్,
ఇది ఎంతండి మీటర్?
ఇది కూడా five ninety five meter madam అన్నది.
ఓకే, ఎన్ని కలర్స్ ఉన్నాయి సార్?
దీంట్లో కలర్స్ వచ్చేసి టోటల్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో.
Courier charges additional
over అన్న టెన్ థౌసండ్ ప్లస్ కొంటేనైతే courier charges free madam.
ten thousand bill చేస్తే
ఒకవేళ thousand rupees fifteen hundred rupees ఇట్లా ఏమైనా ఉంటే మేము కొరియర్ ఛార్జెస్ తీసుకుంటాం మేము.
కొరియర్ ఛార్జెస్ తీసుకుంటారు.
మ్యాక్సిమం మేము కస్టమర్స్కి కూడా ఒక్కసారి తీసుకుంటే మళ్ళీ మళ్ళీ తీసుకోవాలనే ఉంటాం కాబట్టి మేము రేట్స్ కూడా రేట్స్ కూడా చాలా రీజనబుల్ ఉంటాయి, వెరైటీస్ కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి madam.
ఓకే, ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయండి?
Five colours madam.
Okay, so three colours చూసాము. ఫస్ట్ గ్రీన్ ఒకటి, సో టోటల్ దీంట్లో అయితే మీకు ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. ఇది ఒక డిఫరెంట్ షేడ్ ఉంది. ఆర్ట్ వైపున మెరూన్ షేడ్ కూడా బాగుంది. అండ్ మన ట్రెండింగ్ లావెండర్,
నేను ఓపెన్ ఇప్పుడు లావెండర్ లావెండర్ చాలా ట్రెండింగ్ అవుతుంది, కానీ నన్ను అడిగితే ఒక్కసారి ఇటువంటి కలర్స్ ట్రై చేయండి. ఈ కలర్, ఈ కలర్, ఈ కలర్, సంథింగ్ డిఫరెంట్ కలర్ ఇది.
ఇది కూడా ఒక యూనిక్ కలర్ అండి.
ఇది యూనిక్ కలర్. ఎందుకంటే టిష్యూలు ఏమవుతాయంటే అండి, మనం ఇప్పుడు కలర్ డై చేసేవాడికి టూ టోన్ వస్తుంది, ఆ షైనీనెస్ అనే అనేది ఉంటుంది. ఇప్పుడు మీరు డోలా సిల్క్ పైన, డోలా పైన కూడా ఉంది చూపెడతాను.
అవును.
కొన్ని డోలా ఏంటంటే సింగిల్ కలర్ చూపెట్టేవాడికి అంత లుక్ రాదు. ఇప్పుడు నడిచేది ఎక్కువ టిష్యూ అండ్ డోలా కూడా నడుస్తుంది సైమల్టేనియస్లీ.
ఓకే అండి. ఓకే, సో ఇందులో లైక్ ఈ ఫ్యాబ్రిక్లో ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయా?
ఎస్ మేడం, దాంట్లో ఇంకొకటి ఇది యానిమల్ ప్రింట్ వస్తుంది.
Okay.
This is only five fifty rupees meter.
So ఇది కూడా మనకి వీవింగ్, జరీ వీవింగ్లోనే వచ్చిందండి.
ఇది ఇది దీంట్లో ఒకటి స్పెషాలిటీ ఉంది మేడం. దీంట్లో ఒక డయబుల్ది చూపెడతాం మేము. ఆ డయబుల్ది చూడండి, ఆ డై చేపి ఇప్పుడు మీకు ఒకవేళ కస్టమర్ దీంట్లో ఇంకేదైనా స్పెసిఫిక్ కలర్ కావాలనుకోండి, ఏదైనా సారీ మ్యాచింగ్ ఇట్లా ఏమైనా కావాలంటే మేము డై చేసి ఇస్తాం.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ డై చేసుకోవచ్చు.
ఎస్, ఇప్పుడు సేమ్ ఇదే పీస్ని మేము ఈ కలర్స్కి డై చేయించినాం. ఇవేంటంటే యూనిక్ కలర్స్కి డై చేపిస్తాము.
ఓకే,
కానీ కలర్స్ ఒక హండ్రెడ్ కలర్స్ ఉంటాయి కదా మేడం, అన్ని కలర్స్ మెయింటైన్ చేయాలంటే కష్టం అవుతుంది.
అవునండి. డై ఎన్ని రోజులు తీసుకుంటారు?
Dye forty five minutes madam, forty five మినిట్స్లో డై అయిపోతుంది. కానీ అది ఆరదానికి టైం పడుతుంది.
ఓకే,
సో కస్టమర్ వచ్చి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటే డై చేసి వాళ్ళ ఇంటికి పోయి ఫ్యాన్ కింద వేసుకుంటే ఆరిపోతాయి అవి.
ఓ డన్ అండి. యా,
దీంట్లో కలర్స్ వచ్చేసి four colours including one dyeable అండి.
ఓకే. సో ఇదొకటి ఆల్రెడీ చేసి పెట్టింది వైన్ ఒకటి, రాణి పింక్ ఒకటి, ఇలాంటి లైట్ ఆరెంజ్ షేడా, ఏం షేడ్ సార్ ఇది?
ఇది కొంచెం ఇది యా అండి, మెటాలిక్ పీచ్ షేడ్ అది
మెటాలిక్ షేడ్. ఈ ఈ ఫోర్ కలర్స్ అయితే రెడీగా ఉన్నాయి ఇది ఈ వైన్తో కలిపి. ఇది కాకుండా మీకు ఇంకేదైనా కలర్ పేస్టల్ షేడ్స్లో కావాలంటే కూడా ఇట్లా డై చేయించుకోవచ్చు.
డయబుల్. మీరు అట్లా అది కూడా వేసుకోవచ్చు if you want. ఇట్లా ఇప్పుడు కస్టమర్స్కి ఏం చెప్తామంటే ఇట్లా ఒక రెండు మూడు సార్లు వేసుకుని తర్వాత డై చేసుకో, పైసలు సేవ్ అవుతాయి.
Okay, so dyeing charges additional.
Dyeing charges additional madam.
Okay అండి.
మనకి ఇది కూడా మొత్తం టసర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, విత్ మొత్తం సేమ్ స్టార్టింగ్లో చూసిన డిజైన్స్ ఇవి.
స్టార్టింగ్లో చూసిన అలాంటి డిజైన్. సో దీనికి కూడా మనకి ఇలా ప్రింట్ని హైలైట్ చేస్తూ ఇలా కర్దానా వర్క్ అది వచ్చిందండి. మనం బొటిక్స్లో బ్లౌజ్కి చేయించుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుంది. ఇదెంత అండి మన దగ్గర? ఫైవ్ ఫిఫ్టీ.
ఇది five fifty rupees meter madam. ఇది దీంట్లో ప్రస్తుతానికి అయితే త్రీ కలర్స్ ఉన్నాయి మేడం.
ఎన్ని కలర్స్ ఉంటాయి సార్?
ఒకటి మన ఇప్పుడు దీంట్లో ఇప్పుడు ఈ పింక్ అనేది జెంట్స్ కుర్తాకు పోతుంది, కానీ లేడీస్కి లెహంగాస్కి sarees కి పోతుంది.
ఇది కూడా మెన్స్ కుర్తాస్కేనా?
ఈ క్రీమ్ అనేది అయితే జెంట్స్ కుర్తాలకు బాగా కట్టేది మేడం. ఈ క్రీమ్ ఒకటి, ఎల్లో ఒకటి దీంట్లో.
ఓకే,
అది మీరు చూసిందేమో అది మొత్తం గణేషన్ బొమ్మ అది.
అవును.
ఇది వచ్చేసేమో మొత్తం ఇట్లా యానిమల్ ప్రింట్స్ విత్ ప్యూర్ కర్దానా వర్క్ ఇది. ఇది కూడా trending item, five fifty rupees meter.
ఓకే అండి. Okay sir.
ఇప్పుడు మీరు ఇంకొకటి ఇప్పుడు చూపెట్టేది ఇది కూడా సాఫ్ట్ టిష్యూ విత్ మొత్తం మల్టీ కలర్డ్ థ్రెడ్స్ అండి.
ఓకే
ఇది మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ పడుతుంది.
ఓకే
మీరు ఇట్లా చూస్తే ఇది రెగ్యులర్ బూటీ కాకుండా ఇట్లా ఒక ఒక త్రీ స్టైల్ ఫ్లవర్స్ వచ్చేటట్టు ఇట్లా డిజైన్ చేయించాం మేము. ఇది కూడా చాలా ట్రెండింగ్ ఐటమ్, కొంచెం సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ మా దగ్గర ఇది.
ఓకే అండి. ఇది చూడండి, వర్క్ కూడా బాగుంది నీట్గా
ఇది ఎట్లా అంటే మొత్తం క్లాసీ అండి. ఇది లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తే చాలా ఎలివేట్ అవుతుంది, మొత్తం ఫ్లెమింగో స్టైల్ ఇది.
బాగుంటుంది. ఓకే, ఫ్లెమింగోది బుటిక్ డిజైన్స్లో ఎక్కువ వాడుతుంటారు. మనం పిల్లలకి సింపుల్ ఫ్రాక్ చేయించినా లేదంటే లెహంగా చేయి అదే లెహంగాలు చేయించుకోవడానికి కూడా బాగుంటుందండి. బ్యూటిఫుల్ ఉంది.
దీంట్లో మనకి నాలుగు కలర్లు ఉన్నాయి మేడం.
ఓకే
ఒకటి స్కై బ్లూ, ఒకటి లావెండర్, ఒకటి వైట్, ఇది ఒకటి డార్క్ పీచ్ కలర్ అండి.
Okay,
All four different colours.
ఇది కూడా లేటెస్ట్ ట్రెండింగ్ ఐటమ్.
ఓకే అండి.
ఇప్పుడు ఇది ఇది మీకు thousand ninety five rupees meter పడుతుంది. ఇది వచ్చేసేమో ప్యూర్ షిమ్మర్ టిష్యూ అండి.
ఓకే,
మీరు చూస్తే ఇప్పుడు ఆ షిమ్మర్ కానీ ఈ షిమ్మర్ ఇంకొంచెం ఫాలింగ్ ఎక్కువ ఉంటుంది, చాలా falling.
చాలా ఫాల్ ఉంది,
At the same time ఇట్లా మొత్తం మల్టీ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. ఇది
థిక్ ఉంది. ఇక్కడ మల్టీ కలర్ ప్రింట్, దాన్ని హైలైట్ చేసే జరీ వర్క్, ఆ సీక్వెన్స్ వర్క్ కొంచెం ఎక్కువగా ఉంది వర్క్ ఇందాక దాని మీద కూడా చాలా ఫాల్ ఉంది, కొంచెం థిక్కర్ మెటీరియల్. ఇది దేని దేనికి యూస్ చేస్తున్నారు సార్?
ఇది లెహంగాస్కి చాలా పోతుంది మేడం, sarees కి కూడా బాగుంటుంది.
బా ఎంత ఫాల్ ఉందో. అండ్ టిష్యూ ఉంది, ఇలాంటి హెవీ వర్క్ కూడా ఉంది దీంట్లో.
ఎస్పెషల్లీ ఇట్లా హెవీ హెవీ వర్క్ అండి. ఇది మీరు ప్రోడక్ట్కి ఫైవ్ ఫిఫ్టీ చూపెట్టింది టిష్యూ, ఇది వచ్చేసేమో షిమ్మర్ టిష్యూ, కొంచెం ఇంకా ప్రీమియం క్వాలిటీ.
అవును, ఓకే అండి.
అంటే ఫైవ్ ఫిఫ్టీ క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీయే, కానీ ఇది కొంచెం సాఫ్ట్నెస్కి రేట్ పెరిగింది మేడం.
చాలా సాఫ్ట్.
ఇది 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 చాలా బాగుంటుంది.
కొంచెం బడ్జెట్ ఉంది అనుకుంటే ఇది చాలా బాగుంటుంది ఇంకా. అంటే హెవీ ఈవెంట్స్కి బాగుంటుందండి.
కరెక్ట్. దీంట్లో దీంట్లో త్రీ కలర్స్ అండి, త్రీ డిఫరెంట్ కలర్స్.
ఎన్ని కలర్?
ఇది ఈ కలర్ కూడా మీరు చూస్తే ఇప్పుడు ప్రోడక్ట్కి వేరే దాంట్లో దేంట్లో చూడలేదు. ఇది this is something అంటే స్పేస్ సిల్క్ షైన్ కానీ స్పేస్ సిల్క్ కాదు మేడం ఇది.
ఇది చూడడానికి space silk లాగా ఉంది సార్, ఆ షైన్ ఉంది. కాదు, <laughs>
ఇది మీరు చూస్తే కూడా colour this is gold and black mix. మీకు వీడియోలో ఇట్లా టూ టోన్ కనిపిస్తే అది వీడియోలో ఎట్లుందో ఇప్పుడు కూడా అట్లనే కనిపిస్తుంది, two tone colours.
చాలా యూనిక్ ఉంది, చాలా ఫాల్ తోటి ఒక unique colour combination అండి.
Unique, totally unique madam.
Yeah, metre ఎంత అన్నారండి?
Thousand fifty meter madam ఇది.
Thousand fifty. Okay, so మీకు ఇంకా రీటైల్ స్టోర్స్లో ఇంకొంచెం ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. భలే ఉందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఓకే,
ఇప్పుడు మేము మేము ఇప్పటికి చూపెట్టింది టిష్యూ డోలా సిల్క్ పైన ఉంది కాబట్టి ఇప్పుడు మీకు కొందరు ఉంటారు ఓన్లీ ఇట్లా బనారస్ పట్టు స్టైల్ కావాలంటే ఇది బనారస్ పట్టు, ఇది చూడండి.
అంటే అవునండి. ఓకే
దీంట్లో ఇది మొత్తం వచ్చేసి మొత్తం పేస్టల్ షేడ్స్ మేడం. పాత డిజైన్స్ కూడా ఉన్నాయి, మీకు క్వాలిటీ చూపెడతారు. ఇప్పుడు లేటెస్ట్ ఐటమ్సే చూపెడుతున్నాము. This is only four fifty rupees meter.
okay, ఓ
దీంట్లో మీరు ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి.
బాగుంది. ఓకే, యా చాలా బాగుందండి. అంటే ఇప్పుడు ఉండే ట్రెండ్కి తగినట్టు ఉంది కలర్ కాంబినేషన్. క్లోజర్గా చూస్తే మీకు ఈ వర్క్ కూడా చాలా బాగుంది నీట్గా. చాలా బిగ్ బార్డర్ వచ్చిందండి, డబల్ బార్డర్ స్టైల్ కంచిలో. Okay,
Only four fifty rupees meter madam. Colours మొత్తం ఇట్లా మేము డిస్ప్లే చేస్తాం మీకు.
భలే మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సో వీటికి పిల్లలకైతే లంగా బ్లౌజులకి చాలా బాగుంటాయి.
ఇది లంగా బ్లౌజ్ చాలా బాగుంటుంది మేడం. ఇది
హాఫ్ sarees చేయాలంటే వీటికి ఎలాంటి దుపట్టాస్ ఇస్తారండి?
ఇప్పుడు ఎక్కువ శాతం దీనికి ఇప్పుడు మీకు కావాలంటే దీనికి ఇప్పుడు ఇట్లా పింక్ కాంట్రాస్ట్ పింక్ బ్లౌజ్ తీసుకొని పింక్ ఓనీ వేసుకోవచ్చు. లేకపోతే ఇప్పుడు చాలా మంది బొటీకోలు ఏం చేస్తున్నారంటే దీంట్లోనే ఒక మీటర్ ఎక్స్ట్రా తీసుకొని ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ వేసుకొని బార్డర్ అనేది హ్యాండ్స్కి వేసుకోవచ్చు.
ఓకే,
మీకు ఇట్లా బ్లౌజ్ సపరేట్ కావాలంటే బ్లౌజ్ సపరేట్ ఇస్తాం, ఓనీ అయితే మ్యాచింగ్ ఓనీ ఇచ్చేస్తుంది మేడం.
అన్నీ ఉంటాయి మన దగ్గర.
అన్నీ ఉంటాయి. ఇప్పుడు కస్టమర్లకి ఇట్లా ఓనీలు కూడా హాఫ్ హాఫ్ కలర్ కావాలంటే అట్లా కూడా మేము చేసి ఇస్తాం.
అసలు ఇప్పుడు ట్రెండింగ్లో ఉండేది ఈ కలరేనండి. మనకి లైట్ లావెండర్ కలర్కి ఇట్లాంటి రెడ్ బార్డర్స్ని చాలా లైక్ చేస్తున్నారు.
అవును మేడం.
నేను బొటిక్స్ బొటిక్స్లో చూశాను కిడ్స్కి చేయడము. మన కిడ్స్ కూడా ఈ కలర్ కాంబినేషన్లో చేయించుకుంటే చాలా బాగుంటుందండి, చాలా క్యూట్ ఉంది.
ఇప్పుడు నేను మీకు ఇప్పుడు కొంచెం ఏంటి బ్లౌజ్ ఫ్యాబ్రిక్స్ చూపెడతాను madam. Blouse fabrics cum lehenga fabric.
Okay
ఇది ఇది ప్యూర్ న్యాచురల్ క్రేప్ పైన వస్తుంది. Natural crepe with heavy work వస్తుంది.
ఓకే, న్యాచురల్. ఓకే, సో ఏదైనా sarees కి అట్లా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవడానికి చాలా ఫాల్ ఉంటుంది.
sarees కి మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ ఈ ఎల్లో కలర్ అయితే హల్దీ ఫంక్షన్కి చాలా బాగుంటుంది మేడం. ఒక లెహంగా ఇంకా బ్లౌజ్ దాంట్లో కుట్టించుకొని కాంట్రాస్ట్ ఏదైనా వెరీ లైట్ గోల్డ్ కలర్ ఇట్లా ఏమైనా దుపట్టా వేసుకుంటే ఎక్సలెంట్ వస్తుంది అది.
ఎక్సలెంట్. అసలు న్యాచురల్ క్రేప్ అన్నారు కదండి, ఆ క్రేప్ సూపర్ ఉంటుంది.
ఇది న్యాచురల్ క్రేప్ అండి.
ఫాల్ అనేది ఆల్ ఓవర్ వర్క్. మనకి ఏదైనా sarees కి కూడా డిజైనర్ sarees కి మ్యాచింగ్గా చేసుకోవచ్చు.
మ్యాచింగ్ కూడా వేసుకోవచ్చు మేడం.
ఇందులో ఎన్ని కలర్స్ దొరుకుతాయి సార్?
దీంట్లో మనకి టోటల్ ఫైవ్ ఫోర్ కలర్స్ దొరుకుతాయి madam.
Okay Okay, ఇది ఎంత అండి metre?
Five colours madam. Thousand rupees meter madam. ఇది
Thousand rupees. But అంత హెవీ డిజైన్ అయితే ఉంది.
ఇది హెవీ వర్క్ అండి.
ఇది చూడండి ఎంత బాగుందో. మనకి ఏదైనా sarees కి మ్యాచప్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కలర్ ఆప్షన్స్.
ఇవన్నీ colour option. This is exclusively for lehengas and blouses.
Okay,
ఇప్పుడు జెంట్స్కి అయితే ఇది రాదు కానీ లేడీస్కి అయితే పర్ఫెక్ట్ మేడం.
yeah super.
మీకు ఒకవేళ మీ ఫ్యామిలీ సెట్ కాంబినేషన్కి కూడా ఇప్పుడు మీరు ఇట్లా సారీ అన్న లెహంగా తీసుకుంటే అది మళ్ళీ జెంట్స్కి కూడా మేము కుర్తా ఇట్లా మొత్తం సెట్ చేసి ఇస్తాం మేము.
ఓకే, ఇది శారీ కింద చేసుకున్నా మనకు మంచిగా ఇక్కడ స్కాలప్ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి.
స్కాలప్ చేసుకోవచ్చు మేడం దానికి. చాలా బ్యూటిఫుల్ వస్తుంది.
ఎవరి దగ్గర ఉండదు. ఒకవేళ ఒక ఐదు వేలు అట్లా మనం బడ్జెట్ పెట్టినా అంత యూనిక్నెస్ కనిపించిద్ది.
యూనిక్ కలర్. మీకు ఈ కలర్ కూడా యూనిక్ కలర్ మేడం. ఈ కలర్ ఒకటి, మళ్ళీ దాని తర్వాత వైట్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది,
అవును, వైట్, క్రీమ్ వైట్, ఈ లైట్ కలర్స్ని చాలా లైక్ చేస్తున్నారు.
చాలా ట్రెండింగ్ వస్తుంది మేడం అది.
ఎస్పెషల్లీ నైట్ ఈవెంట్స్కి చాలా బాగుంటాయండి.
మేము ఇప్పటివరకు మీకు కాస్ట్లీ థౌసండ్ రూపీస్ అంటే న్యాచురల్ క్రేప్ పైన చూపెట్టినాం కదా మేడం. ఇది కూడా క్రేప్ పైన కొంచెం హెవీ వర్క్ డిజైన్, దానంతా వర్క్ ఉండే. This is only seven fifty rupees meter.
Okay
మీకు ఇది లెహంగాస్కి, మళ్ళీ జెంట్స్ మోడీ కోట్లకి, పిల్లలకి కుర్తాలకి చాలా ఈవెన్ బ్లౌజ్ మ్యాచింగ్స్ కూడా బాగా పోతాయి.
ఓకే
దీంట్లో దగ్గర దగ్గర ఒక సెవెన్ కలర్స్ ఉన్నాయి madam. Only seven fifty rupees meter.
okay
మీకు కలర్స్ చూస్తే కూడా టోటలీ యూనిక్ ఉంటాయి. దాంట్లో లేని కలర్స్ దీంట్లో ఉంటాయి.
ఓకే అండి. సో ఇవన్నీ కలర్స్ అండి.
ఇవన్నీ కలర్స్ మేడం దీంట్లో.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
మీకు నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది tissue with with heavy thread work అండి, with heavy gold thread work ఇది. ఇది thousand fifty rupees meter.
Okay, ఎన్ని కలర్స్ వస్తాయి సార్ ఇందులో?
దీంట్లో మీకు కలర్స్ ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇప్పుడు త్రీ కలర్స్ ఉన్నాయి, ఒక డిస్ప్లేకి వేసాం మేము.
ఓకే
ఇక్కడ త్రీ కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో.
ఓకే, నైస్ కలర్స్ ఉన్నాయి అబ్బా, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. బట్ అంటే మనం పెట్టే ప్రతి రూపాయికి వర్త్ఫుల్ వర్క్ అయితే ఉంది చూడండి, అవుట్లైనింగ్ వర్క్ అంతా. ఓకే
ఇప్పుడు ఇంకొకటి వచ్చేసి ఇది ప్యూర్ న్యాచురల్ క్రేప్ పైన వర్క్ మేడం. మీరు ఇది చూస్తే మొత్తం ఇట్లా ఎక్కువ ఫ్లోరల్స్ కాకుండా ఈ మధ్యలో ఇట్లా త్రీ డీ ప్రింట్స్ కూడా అడుగుతున్నారు. ఇది కొంచెం త్రీ డీ ప్రింట్స్ టైప్ ఇది. ఇది thousand fifty rupees metre.
okay
మీరు బట్ట కూడా ముట్టి చూస్తే చాలా సాఫ్ట్. దీంట్లో కూడా మన దగ్గర ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఓకే
ఇవి కూడా లెహంగాస్కి చాలా బ్యూటిఫుల్ ఉంటాయి మేడం, లాంగ్ ఫ్రాక్కి.
ఓకే అండి.
బ్లౌజెస్కి కూడా వేసుకోవచ్చు. ఈ మధ్యలో జిమిచూ అంటున్నారు కదా, జిమిచూకి ఇట్లా మ్యాచింగ్ వేసుకోవచ్చు.
ఓ చాలా బాగున్నాయి కలర్స్ కూడా. అసలు ఇది కూడా కొంచెం షైన్తో బాగుందండి, డిఫరెంట్గా ఉంది.
షైన్ మేడం ఇది.
మనం బ్లౌజ్ ఏదైనా sarees కి సెట్ చేస్తే సూపర్బ్ ఉంటుంది. అంటే అలా ప్లెయిన్ వాటికి ఓకే. ఈ శారీ చూడండి,
మీకు ఇప్పుడు చూపెడుతున్నాం. ఇది ఇది జిమిచూ ప్లేన్ కాకుండా ఇప్పుడు ఈ మధ్యలో ఇది space silk with booties madam. ఇది ఇది సారీ, ఇది బ్లౌజ్.
ఇది శారీ అండి, ఇది బ్లౌజ్. ఓకే,
ఇట్లా మీరు ఇట్లా కమ్ కాంబినేషన్ కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. Sari blouse.
Sari blouse. ఇప్పుడు ఇంకోటి వచ్చేసి దీంట్లో స్పేస్ సిల్క్ ఇంకొక కలర్, ఇది బ్రైట్ కలర్.
Okay అండి. ఓకే
దీనికి ఇట్లా టిష్యూ బ్లౌజ్ కూడా పేరప్ చేసుకోవచ్చు.
ఓకే, నైస్ కాంబినేషన్స్ వస్తాయండి, చాలా బాగుంది.
ఇది కూడా చూడండి, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
సో ఇదెంతండి స్పేస్ సిల్క్ సార్?
ఇది మనకి three hundred rupees meter madam ఇది విత్ బూటీస్ మేడం.
ఓకే, అంటే ఇది విత్ బూటీస్తో వచ్చింది ఆల్ ఓవర్.
మీకు ప్లేన్ అయితే మీకు వన్ నైంటీ ఫైవ్ అడుగుతుంది, కానీ కస్టమర్లకి ఇప్పుడు ప్లేన్ కన్నా ఎక్కువ బూటీస్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, ఉన్నాయా ప్లెయిన్ కూడా మన దగ్గర?
ప్లేన్ అయిపోయింది మేడం.
ఓకే, ఇదైతే త్రీ హండ్రెడ్ రూపీస్.
ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ metre.
ఎన్ని కలర్స్ ఉన్నాయండి?
దీంట్లో ఫైవ్ సిక్స్ కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే, అన్ని ట్రెండింగ్ కలర్స్ ఉన్నాయి.
అన్నీ అన్ని ట్రెండింగ్, మీకు ఓన్లీ ట్రెండింగ్ కలర్సే చూపెడుతున్నాం, టైం constant.
Yeah Okay
ఇది కూడా లేటెస్ట్ ట్రెండింగ్ ఐటమ్ మేడం.
okay
ఇప్పుడు ఇంకొకటి ఇది లేటెస్ట్ ఐటమ్. ఇప్పుడు జిమ్మిచూ, ఒకప్పుడు ప్లేన్ ఫ్యాబ్రిక్స్ చాలా లాంగ్ ఫ్రాక్స్కి ఇట్లా అన్నీ పోతుండే. ఇది Jimmy Choo with work.
okay. So రీసెంట్గా నేను ఇలాంటి దాంతో బ్లౌజ్ చేసుకుని ఒక శారీ తీసుకున్నాను, చాలా బాగుంది లుక్ అది అండి. సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్.
మీకు ఇది
ఇదైతే మీటర్ ఎంత ఉందండి?
three fifty rupees meter madam ఇది.
ఓకే ఓకే అండి.
ఇప్పుడు ఇది జిమ్మిచూ విత్ ఫుల్ జాల్ వర్క్ వస్తుంది.
ఓకే,
మీకు ఎస్పెషల్లీ ఇప్పుడు క్రిస్మస్ కాబట్టి మీరు ఇట్లా వైట్ చాలా ట్రెండింగ్ ఉంది ఇప్పుడు మా దగ్గర.
అవునండి.
క్రిస్మస్ ఫ్రాక్స్కి, యోక్ పార్ట్స్కి ఇట్లా కూడా తీసుకోవచ్చు Jimmy Choo madam.
ఓకే, సో So Jimmy Choo sarees లేదంటే స్పేస్ సిల్క్ sarees కూడా ఇది బ్లౌజ్ కింద సెట్ చేసుకున్నా బాగుంటుంది.
ఎస్, వేసుకోవచ్చు మేడం. ఇది జిమ్మిచూలోనే ఇది ఇంకొక డిజైన్ అండి.
Okay
ఇది కొంచెం ఇట్లా జిగ్జాగ్ డిజైన్ వస్తుంది. ఇది కొంచెం కాస్ట్లీ, ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఇది.
okay ఓకే.
దీంట్లో వచ్చేసేమో ఇట్లా మొత్తం మీరు లైన్లలో చూస్తే మొత్తం ఇట్లా వాటర్ సీక్వెన్స్ వస్తుంది మీకు.
సో థ్రెడ్ వర్క్ ఒక లైను, ఇంకొకటేమో సీక్వెన్స్తో.
థ్రెడ్ వర్క్ ఒక లైన్, మొత్తం వాటర్ సీక్వెన్స్ ఒక లైన్ వస్తుంది.
ఓకే
ఇది కూడా latest trending item madam.
okay. Next ఇదేంటండి మెటీరియల్?
Soft organza scallop.
స్కాలప్తో వచ్చింది. I think శారీస్కి కూడా భలే ఉంటుంది అనుకుంటా అండి. ఎంత పడుతుంది మీటర్ ఇది?
ఇది మనకి ఇది five ninety five rupees meter madam ఇది.
ఓకే, సాఫ్ట్ ఆర్గాన్జా మీద మనకి మంచి డిజిటల్ ప్రింట్, స్కాలప్ రెండు వైపులా అండ్ థ్రెడ్ వర్క్, ఇట్లా సింపుల్ కొంచెం సీక్వెన్స్ వర్క్ కూడా ఇచ్చారు.
స్కాలప్ వర్క్ వస్తుంది. ఇది ఎట్లా అంటే sober and elegant taste madam ఇది.
అవును <laughs>
దీంట్లో మీకు కలర్స్ కూడా చూస్తే మీకు ఓన్లీ పేస్టల్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ పెట్టాం మేము.
అవును.
ఇది sarees కి మళ్ళీ ఇట్లా చాలా I mean డిమాండ్లు ఉన్న ఐటమ్ ఇది.
ఏదైనా వాటికి హాఫ్ sarees కూడా కట్ చేయించుకోవచ్చు.
హాఫ్ sarees కి కూడా తీసుకోవచ్చు మేడం ఇది.
ఎంత బ్రో ఇది metre?
Five ninety five meter madam ఇది.
ఓకే, బట్ చాలా సోబర్ లుక్ వస్తుందండి, చాలా బాగుంది కలర్స్ అవన్నీ. ఓకే, సో ఈ ఫైవ్ కలర్స్ అవైలబుల్ అండి.
ఇవి Five colours available.
Yeah, next design.
ఇప్పుడు ఇది వచ్చేసి ఇది మనకి ఆర్గాన్జా టిష్యూ విత్ వర్క్ అండి. ఇది చూస్తే మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. దీంట్లో ఇంకా మీరు చూస్తే టిష్యూలో ఇంత యూజువలీ బ్రైట్ ఉంటుంది కదా, ఇది మొత్తం ఇట్లా సోబర్ డిజైన్స్ వస్తాయి మీకు.
Okay
మీకు దీంట్లో కలర్స్ కూడా చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది మొత్తం.
ఓకే. యా, ఎన్ని కలర్స్ వస్తాయండి దీంట్లో?
దీంట్లో total five six colours madam.
Okay
ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఇది.
ఓకే అండి.
ఓకే, ఈ ఫో ఈ సిక్స్ కలర్స్ కూడా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి.
మీకు నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇవ్వండి. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మీకు ఇప్పుడు బనారస్లో చూపెడతాం మేడం.
ఓకే.
మీకు ఇప్పుడు బనారస్లో this is only three hundred rupees meter.
Okay.
దగ్గర దగ్గర మన దగ్గర dark chart and light chart రెండు కలిపి ఒక twenty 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 five colours ఉంటుంది.
బ్లౌజులకి
ఇది బ్లౌజెస్కి ఇంకెక్కువ శాతం మన జెంట్స్ కుర్తాలకి కూడా బాగా పోతుంది మేడం.
ఓకే.
ఇది
ఇది ప్యూర్ లుక్ కనిపిస్తుంది.
ప్యూర్ లుక్ కనిపిస్తుంది. Three hundred rupees meter only.
అవును. Okay.
మీరు కలర్స్ కూడా చూస్తే లైట్ అండ్ పేస్టల్ షేడ్స్ కూడా చూపెడతాము. ఇంకా ఎస్పెషల్లీ ఎవరైనా కస్టమర్స్ వాళ్ళ సారీకి మ్యాచింగ్ అయ్యేటట్టు వాళ్ళ హస్బెండ్కో లేకపోతే ఇట్లా వాళ్ళ ఫ్యామిలీ సెట్కి కావాలన్నా కూడా ఈజీగా దొరికిపోతుంది కలర్.
అవునండి,
దీంట్లో మీరు ఒక్కసారి కెమెరా ఇక్కడ ఇట్లా తిప్పితే చాలా బెటర్ మీకు. డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్నీ ఉంటాయి దాంట్లో.
చాలా డిజైన్స్ బెనారస్.
ఇంకొన్ని కలర్స్ కూడా ఉన్నాయి మేడం. ఇప్పుడు ఆ ర్యాక్లో ఇవే వచ్చినాయి.
ఓకే.
ఇంకా కొన్ని డార్క్ కలర్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి మనకి.
ఓకే అండి.
మా మనకి మీకు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఒకసారి మీరు ఇట్లా ఇట్లా తీసుకుంటే బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు ఇది బ్లాక్ గోల్డ్ సిల్వర్ సీక్వెన్స్. ఇది this is especially for blouses, కొన్ని ఫ్యాన్సీ sarees కి,
okay. కొన్ని ఫ్యాన్సీ sarees కి ఇలాంటివన్నీ కొంచెం హెవీ పార్టీ వేర్స్కి వాటికి వాడతారండి. కొన్ని మ్యాచింగ్స్కి, క్రాప్ టాప్స్కి వాటికైతే ఖచ్చితంగా సెట్ అవుతాయి.
క్రాప్ టాప్స్కి అవన్నిటికి కూడా వాడచ్చు. ఇంకొకటి తీసి చూపెడతాము.
ఓకే.
ఇది సోబర్ ప్రింట్ మేడం. ఇది కొంచెం మీకు ఇట్లా ఫ్యాన్సీగా కావాలనుకోండి, ఈ ప్రింట్ చూడండి. It's it's a bit flashy.
Okay.
మీకు ఈ sarees కి దాని మన ఫంక్షన్లకి ఇట్లా ఏమన్నా హెవీ ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ రేంజ్ వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ నుంచి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ వరకు ఉంటాయి.
ఓకే.
ఇది కూడా ట్రెండింగ్ ఐటమ్ ఇది.
ఇటువైపున వచ్చేసి ఇవన్నీ ఏం ఏంటండి?
ఇవి మొత్తం టిష్యూ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే.
ఇది ఇది వచ్చేసి only two hundred rupees meter.
So ఇంకా ఏదైనా బ్లౌజెస్కి వెరీ మల్టీపర్పస్ యూజ్ అవుతాయి.
బ్లౌజెస్కి మల్టీపర్పస్కి తీసుకోవచ్చు. ఒకసారి మీరు ఇట్లాకెళ్ళి కూడా చూస్తే ఇవన్నీ సాటన్, క్రేప్, జార్జెట్ ప్రింట్స్ అండి. All these are ranging from one seventy five to two fifty rupees meter.
అంటే సింపుల్ ఫ్రాక్స్కి.
సింపుల్ ఫ్రాక్స్కి, sarees కి మీరు ఇట్లా one seventy five to two fifty rupees meter
Okay. Okay అండి. ఇంక ఇవన్నీ కూడా డయబుల్ మెటీరియల్స్ అండి.
dyeable.
పైన మీరు చూసేవి ఒకవేళ ఏదైనా కలర్ మాకు దొరకలేదు అనుకుంటే ఈ ఈ ఫ్యాబ్రిక్స్లో మనం డై చేయించుకొని ఫార్టీ ఫైవ్ మినిట్స్లో డై చేయించుకొని ఇచ్చేస్తారట.
అవునండి, అవును మేడం.
ఇందులో కూడా టిష్యూస్ ఉన్నాయి, జార్జెట్స్ ఉన్నాయి, చినాన్స్ ఉన్నాయి, బనారస్ ఉంది అండ్ ఇలా. ఓకే, ఇది కూడా ఒకటి ఓపెన్ చేశారండి. జార్జెట్ మెటీరియల్ పైన హెవీగా. ఇది దేనికోసం చేస్తారండి యూస్?
ఇది లెహంగాస్కి పోతుంది మేడం. మీకు ఒక శాంపుల్కి మేము కస్టమర్స్ డై చేపించిన శాంపుల్స్ కట్ చేసుకున్నాం మేము. మీకు ఒక్కొక్కటి శాంపుల్ చూపెడతాం.
ఓకే.
ఇప్పుడు సేమ్ ఇప్పుడు సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ని కలర్కి డై చేయించాం. మీరు ఇట్లా చూస్తే ఇట్లా నీట్ అండ్ క్లీన్ వస్తుంది ఇది.
ఓకే, సేమ్ దీన్ని ఈ కలర్తో డై చేయించారు, లైట్ yellowish.
సేమ్ దీన్ని కలర్కి డై చేయించాం మేడం. అంటే ఈ White only white colour అవుతుంది. ఆ గోల్డ్ ఎట్లుందో యాజ్ it is same ఉంటుంది, ఏం చేంజ్ ఏం కాదు.
ఓకే.
ఇది గోల్డ్ థ్రెడ్. ఇంకోటి ఇది వచ్చేసి మన ఇది ఇది కూడా చూడండి, ఇది ప్యూర్ వైట్, మిల్కీ వైట్. మనం వైట్ లెక్కన వాడుకోవచ్చు, లేకపోతే కావాలంటే కలర్ కూడా వేసుకోవచ్చు మనం.
ఓకే.
ఇవన్నీ మొత్తం ఇవన్నీ nine fifty rupees meter madam ఇవన్నీ. దీంట్లో ఇప్పుడు ఒక మన దగ్గర ఒక ప్రెసెంట్గా ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
మనకి నెట్లో కావాలన్నా కూడా ఇట్లా మల్టీ కలర్డ్ నెట్ వస్తుంది మేడం.
ఓకే, ఇది కూడా జార్జెట్ మెటీరియల్ అండి. ఈ జార్జెట్ని ఈ విధంగా మనకి వేరే కలర్స్లో కూడా డై చేయించు.
ఇది మొత్తం ఎక్కువ జార్జెట్ పైన వస్తాయి మేడం.
ఓకే
మీరు ఇది కూడా చూస్తే ఇది మొత్తం నెట్ పైన మల్టీ కలర్ సీక్వెన్స్ అండి. ఎస్పెషల్లీ వెడ్డింగ్ మన రిసెప్షన్ ఫ్రాక్స్లకి దానికి దీనికి చాలా బాగా వస్తుంది ఇది.
ఓకే, సో డై చేయించాక ఈ కలర్స్ ఇట్లే ఉంటాయా?
ఇది చూడండి, ఇప్పుడు మీకు శాంపుల్ చూపెడుతున్నాం మేడం, కస్టమర్కి ఇంకా క్లియర్గా అర్థమయ్యేటట్టు డౌట్ క్లియర్ అయిపోతుంది.
డౌట్ క్లియర్ అయిపోతుంది నాకున్న డౌట్. సో ఈ సీక్వెన్స్ కలర్స్ అయితే మారలేదు.
అంటే దీంట్లో ఒకటి ఉంది మేడం, ఇది మన మల్టీ కలర్ సీక్వెన్స్ కాబట్టి ఎనీ లైట్ కలర్ అది సీక్వెన్స్ డై కాదు. మనం బ్లాక్ వేసినాం అనుకోండి, ఆ కలర్ మొత్తము సీక్వెన్స్ కూడా బ్లాక్ అయిపోతుంది.
డై కొంచెం పేస్టల్ షేడ్స్ వరకు మారదు.
పేస్టల్ షేడ్స్ అయితే మనకి సీక్వెన్స్ ఇంకా ఎక్కువ కనిపిస్తాయి.
ఓకే,
దీంట్లోనే మనకి ఇట్లా ఇప్పుడు జార్జెట్ కుర్తాలు ఇవన్నీ వస్తాయి కదా మేడం, ఇవన్నీ georgette especially for gents kurtas, మళ్ళీ దాని తర్వాత మ్యాచింగ్ బ్లౌజెస్కి
సో సేమ్ మెటీరియల్తో ఇలా వేరే కలర్స్తో, అంటే క్లయింట్స్ చేయించుకున్నప్పుడు వీళ్ళు శాంపిల్ కోసం కొన్ని సెట్ చేసి పెట్టారండి ఇక్కడ.
సేమ్ మెటీరియల్ తోటి క్లయింట్స్.
యా,
ఇప్పుడు ఇది వచ్చేసి colour chart madam, you can select any colour you want. అంటే ఈ కలర్స్ కాకుండా ప్లెయిన్ కలర్స్ ఏమేమి ఉన్నాయో అట్లా కూడా మల్టీ కలర్.
ఓకే, మల్టీ కలర్స్ కాకుండా.
అంటే ఇప్పుడు మల్టీ కలర్ అంటే ఇప్పుడు మనకి two shades, three shades, half and half కావాలంటే అట్లా కూడా చేపించిస్తామండి.
ఓకే అండి.
ప్రైస్ రేట్స్ డిఫరెన్స్ ఉంటాయి మనకి.
సో ఇది ఇంకొక డిజైన్ అండి, జార్జెట్ పైనే కొంచెం పెద్ద చిప్ వర్క్ లాగా ఇచ్చారు.
ఇది ఇంకొక డిజైన్, ఇది జార్జెట్
సో ఇలా ఏదైనా కలర్తో మీరు ఇట్లా కావాల్సిన కలర్ సెలెక్ట్ చేసుకుంటే ఆ కలర్ డై చేసి ఇచ్చేస్తారు.
సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇప్పుడు ఇది ఇది కూడా ఇప్పుడు మీరు Instagram లో చూస్తే ఇది కూడా ట్రెండింగ్ ఐటమ్. ఇది sarees కి ఎక్కువ కట్ చేస్తున్నారు ఇది.
టిష్యూ.
దీంట్లో వచ్చేసి రియల్ మిర్రర్ ఉంటుంది మేడం.
ఓకే,
ఇది five ninety five rupees meter, forty eight inches పన్నా వస్తుంది.
పెద్ద పన్న అండ్ స్కాలప్ కూడా రెండు వైపులా చేసి పెట్టేశారు.
స్కాలప్ కూడా రెండు సైడ్స్ వచ్చేసినాయి.
ఇది హాఫ్ sarees కూడా కట్ చేయించుకోవచ్చు,
హాఫ్ sarees కి కట్ చేసుకోవచ్చు, సారీకి ఈవెన్ సిక్స్ ఫీట్ హైట్ ఉన్న వాళ్ళకి కూడా వేసుకోవచ్చు మేడం.
సరిపోతుంది. పన్నా పెద్దగా ఉందండి, ఇది చూడండి ఇలా వచ్చింది.
ఇది ఇది పన్నా చాలా పెద్ద పన్నా అండి. ఇది టోటల్ ఫిఫ్టీ ఇంచెస్ పన్నాలో చేపించాము ఇది మేము.
ఓకే ఓకే అండి.
దీంట్లో మనకి త్రీ డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇదేమో రియల్ మిర్రర్, మళ్ళీ ఇది వచ్చేసేమో ప్యూర్ గోల్డ్ టిష్యూ వర్క్ వస్తుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఆహా, ఓకే
ఇది ఇంకొక డిజైన్. ఇది వచ్చేసి మీకు టూ సైడ్ బార్డర్లు వస్తాయి madam. Two side border ఏంటంటే మీకు కావాలంటే దుపట్టాకి ఓనీకి వాడుకోవచ్చు, లేకపోతే సారీకి కూడా వేసుకోవచ్చు.
okay
సో అటు మీ పళ్ళులో కూడా మీకు అట్లా వస్తుంది.
ఓకే
ఇది మొత్తం గోల్డ్ వర్క్. ఇది మొత్తం వచ్చేసి ఇది కొంచెం యాంటిక్ గోల్డ్, కొంచెం సిల్వర్ జెరీ టైప్ కనిపిస్తుంది బట్ట మీకు.
ఓకే అండి.
ఈ త్రీ ఐటమ్స్ కూడా డయబుల్ ఐటమ్.
ఓకే
మీకు ఇట్లానే వేసుకోవచ్చు, డై కూడా వేసుకోవచ్చు. మీకు దీంట్లోనే ఇట్లా బూటీస్ కూడా ఉంటాయి మాకు మ్యాచింగ్కి.
సరే ఆపు.
ఇవన్నీ మీరు చూస్తే ఇవన్నీ chinon georgette booties, georgette work. మీకు ప్లెయిన్ డయబుల్ ఐటమ్స్ కూడా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ వెరైటీస్ ఉంటాయి. Natural crepe, satins, cottons, dola silk, Russian silk.
okay Okay
మన దగ్గర ప్లేన్ నెట్ కూడా దగ్గర దగ్గర రెడీ ఒక హండ్రెడ్ కలర్స్ దొరుకుతాయి మీకు, అట్లా కూడా చూసుకోవచ్చు. మా దగ్గర ఇంకొకటి స్పెషాలిటీ ఏంటంటే కాటన్ ఉన్నాయండి. కాటన్ అండ్ రేయాన్. కాటన్ అయితే మా దగ్గర hundred rupees printed cotton hundred rupees meter నుంచి టూ ఫిఫ్టీ మీటర్. ఇది మా పిల్లగాడు చూపెట్టేది రేయాన్ ప్రింట్.
ఓకే
ఇది ఏంటంటే easy to wash and easy to wear, iron అవసరం లేదు, ఈవెన్ కాటన్ లైనింగ్ కూడా అవసరం లేదు.
ఓకే
ఇది వచ్చేసి ప్యూర్ దుబాయ్ కాటన్ అండి. దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. మీరు ఒకసారి స్టోర్ విజిట్ అయితే క్లియర్గా కనిపిస్తుంది.
ఓకే
ఆ దుబాయ్ కాటన్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్.
దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే అండి.
ఇప్పుడు మీకు పెట్టుపోతలకి కూడా ఇట్లా బ్లౌజెస్ ఏమైనా కావాలన్నా కూడా దీంట్లో కూడా ఉంటాయి ఈ designs.
Okay Okay
This is only one ninety five rupees meter. మీకు ఇట్లా ఒకటి లాస్ట్లో మీకు దుపట్టాస్ చూపెడతాను. ఇవన్నీ ఫ్యాన్సీ దుపట్టాస్, ప్యూర్ గజ్జి silk dupattas, eighteen hundred rupees piece. నేను మీకు ఒక ఫోర్ కలర్స్ చూపెడతాను. ఇది చూడండి, ఇది ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ దుపట్టా. ఇది
ఓకే, గజి సిల్క్.
ప్యూర్ గజ్జి సిల్క్ అండి.
ఓకే.
దీంట్లో మనకి బాందీ ప్రింట్స్ ఇంకా మొత్తం ఫిగర్ ప్రింట్స్ ఎక్కువ వస్తాయి దీంట్లో.
సో ఇందులో ఎన్ని డిజైన్స్ ఉంటాయండి మన దగ్గర?
దీంట్లో దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ పీసెస్ ఉంటాయి మేడం, అసార్టెడ్ ఉంటాయి.
ప్యూర్గా ఉంటుంది మెటీరియల్ ఇది కాబట్టి.
ప్యూర్, చాలా ప్యూర్ అండి.
మళ్ళీ పైపింగ్ చేశారు నాలుగు వైపులా ఇలా.
పైపింగ్ వస్తుంది, ఇట్లా లేస్ వర్క్ కూడా వచ్చేస్తుంది మేడం దానికి.
ఓకే అండి. సో ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ కోసం మీరు అకారా ఫ్యాబ్రిక్స్ని విజిట్ చేయండి, లేదు అంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. పన్నా అయితే చాలా పెద్దగా ఉన్నాయి. ఓకే, ఇది చూడండి క్వాలిటీ అనేది షైన్ అది. సో ఇవి హాఫ్ sarees కి కానీ లేదంటే లాంగ్ ఫ్రాక్స్కి మ్యాచింగ్గా కూడా తీసుకోవచ్చు. So every time new collections, new designs అయితే వస్తూనే ఉంటాయట. సో అదండి షాప్ అడ్రస్, అది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా విజిట్ చేయండి. One of the best place for trendy fabrics at very affordable prices. Prices చూస్తారు కదా, రియల్లీ బెస్ట్ ప్రైజెస్, విజిట్ అవ్వచ్చు. Thank you for watching. And ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు కూడా మీరు హ్యాపీగా నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ ఇచ్చేయండి.
ఏ వెంకట్ బయటికి రారా,
అండ్ అందులోని కలర్స్ అవి వీడియో కాల్లో చూసుకొని తీసుకోవచ్చు.
అనిపిస్తుంది గుడ్కాయ.